ఇప్పుడు మన ఫల్గుణ్ గారు 2 నిమిషాలు మాట్లాడిన తర్వాత GST అవగాహన సదస్సు ప్రారంభమవుద్ది. వీరు ఇప్పుడు నుంచి 2 అవర్స్ వరకు కాంపోజిట్ స్కీమ్, GST returns ఎలా వేయాలని చెప్తారు. ఆ తర్వాత 1 అవర్ ఇంటరాక్షన్ క్వశ్చనర్ ఉంది. ఈ మేము సభ్యులకు ఇచ్చి వారు ప్రసంగం చేసినప్పుడు, వారు చేసినప్పుడు మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మేము ఇచ్చిన ప్యాడ్స్ మీద రాసుకుని క్వశ్చనర్లో ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వారి యొక్క సందేహాలని నివృత్తి చేసుకోవచ్చు. అంటే సందేహాలు కూడా రిపీట్ చేయకుండా, అడిగినవి అడగకుండా, మీరు అడిగే సందేహం 10 మందికి ఉపయోగపడేలాగా ఉండాలని కోరుతూ ఇప్పుడు ఫల్గుణ్ కుమార్ గారిని సభను ఉద్దేశించి మాట్లాడుకోరుతున్నాను.
ఓం నమో వెంకటేశాయ. సభాధ్యక్షులు శ్రీ బి సుబ్రాయుడు గారు, కార్యదర్శి ఏ రామచంద్రరావు గారు, గంట కొట్టే వాయిస్తో మాట్లాడే శ్రీ జైన్ గారు, బలేష్ గుప్తా గారు, శ్రీనివాసరావు గారు, మరి నన్ను ఈ వేదిక మీదకి రప్పించినందుకు మా సహచరులు, తోటి చార్టెడ్ అకౌంటెంట్స్, ఈ రాజమండ్రి చార్టెడ్ అకౌంటెన్సీ బ్రాంచ్కి వైస్ చైర్మన్ గారైన శ్రీ ఎంబి సత్యనారాయణ గారు, సెక్రటరీ లీలాకృష్ణ గారు, ట్రెజరర్ ఏఎస్ఎన్ మూర్తి గారు, ఇన్కమ్ ట్యాక్స్ ప్రాక్టీషనర్ ఈసీ శర్మ గారు, నాకు టెక్నికల్ ఇన్పుట్స్ ఇచ్చేదానికి రైట్ హ్యాండ్గా ఉన్న రాహుల్ గారు, శ్రీ పాబోతు సుబ్రహ్మణ్యం సత్యనారాయణ గారు, శ్రీ అనిల్ గారు, అలాగే సిఏ గంగాధర్ గారు, చాలామంది ట్యాక్స్ ప్రాక్టీషనర్స్, యువ అకౌంటెంట్స్, అమ్మాయిలు అబ్బాయిలు ఉత్సాహంగా వచ్చారు. దేశానికి ఆక్సిజన్ సప్లై చేసేటట్టుగా, అంటే పన్నుని ప్రభుత్వం నడవాలి అంటే పన్ను లేకపోతే ఏ ప్రభుత్వం నడవలేదు. మరి ఆ పన్నును అందించేటువంటి విలువైన వ్యాపారస్తులు, మీ అందరి బ్లెస్సింగ్స్ కోరుతూ, మీ అందరి గుడ్ విషెస్తో మళ్ళీ రెండోసారి ఇదే వేదిక మీద మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడడం భగవంతుడు నాకు ఇచ్చినటువంటి ప్రసాదంగాను, నాకు వీలైనంత వరకు అంటే ఈ GST అనేటువంటిది తేనె తాగిన వాడు తేనె ఎలా ఉందని చెప్తే సబబుగా ఉంటుందో, అసలు GST అమలు పరచకనే ఇంకా దాని మీద 4 రకాల క్లారిఫికేషన్స్ రావాలి. అవి ఇంకా డ్రాఫ్ట్ స్టేజ్లో ఉన్నాయి. డ్రాఫ్ట్ను వెబ్సైట్లో పెట్టారు. రాబోయే 10 రోజుల్లో అవన్నీ ఫైనలైజ్ అయ్యే లోపల మళ్ళీ చేర్పులు మార్పులు జరగచ్చు అని కూడా చెప్తున్నారు ప్రభుత్వమే. కాబట్టి మనం తేనె తినకుండానే తేనెను గురించి మీకు ఇప్పుడు వర్ణించి చెప్పాలి. సో అలాంటి బాధ్యత నిర్వర్తించినప్పుడు కొంత కేర్ తీసుకోవడం జాగ్రత్త కనుక నేను చెప్పేటువంటిది ఈ రోజుకి ప్రభుత్వం ఎలా చెప్పింది, జూలై 1 నుంచి తెస్తామని ప్రతిరోజు ఘంటాపదంగా చెప్తున్నారు. కాబట్టి మనం చట్టం ఏం చెప్తుంది, ప్రజాస్వామ్యంలో మన రాజ్యాంగం శాసనకర్తలుగా పార్లమెంట్ని పెట్టినప్పుడు మనకు రాజ్యాంగం చెప్పినటువంటి విధంగా చట్టం ఒకసారి ఏర్పడిన తర్వాత మనం పార్లమెంట్లో చట్టం పాస్ అయిన తర్వాత, అంటే బిల్లు యాక్ట్గా మారిపోయిన తర్వాత మనం తప్పనిసరిగా పాటించవలసిందే. అంటే మా జైన్ గారికి కోపం వస్తుందేమో, ప్రభుత్వం తప్పు చేస్తే తప్పుని చెప్పకుండా అంటే, తప్పు చెప్పేదానికి ఒకసారి చట్టం అయిన తర్వాత కోర్టులే. చట్టం అయిపోయిన తర్వాత మనం ప్రజాధ్వని వాణి వినిపించినా చట్టం చట్టబద్ధం కాదు అని చెప్పాలంటే కేవలం కోర్టులు. ఈ ప్రజాస్వామ్యంలో 3 సింహాలు 4 సింహాలు అంటారుగా మీరు. 3 సింహాలు ఏంటంటే మొదటిది శాసనం చేసేటువంటిది పార్లమెంట్ కానీ అసెంబ్లీ కానీ, రాష్ట్రానికి సంబంధించిన వరకు రాష్ట్ర శాసనసభ, దేశానికి సంబంధించిన వరకు పార్లమెంటు. రెండవది ఎగ్జిక్యూటివ్, అంటే ఐఏఎస్ ఐపీఎస్ ఆ ప్రభుత్వ ఎగ్జిక్యూటివ్ కార్యవర్గం. మూడవది న్యాయ వ్యవస్థ, కోర్టులు. మామూలుగా ఈ పోలీసు వాళ్ళు అయితే కనపడని నాలుగో సింహం చెప్పుకుంటుంటారు, వాళ్ళు మూడో సింహంలోనే భాగం. యాక్చువల్గా రాజ్యాంగం 3 లెగ్డ్ ఈ డెమోక్రసీ. నాలుగోది చెప్పాలి అనుకునే పని అంటే న్యూస్ మీడియా. సో అది నాలుగవది కనపడనిది, అలాగా ఉండాలి. కాబట్టి ఇప్పుడు మనం పార్లమెంటులో సిజిఎస్టి, ఐజిఎస్టి అనే 2 చట్టాలు, స్టేట్స్ కాంపెన్సేషన్ చట్టం అండర్ GST అనే 3 చట్టాలు పాస్ అయి ఉన్నాయి. ప్రతి రాష్ట్రంలో ఇప్పటికీ కొన్ని రాష్ట్రాలు పాస్ చేయలేదు ఈ రోజుకి. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మే 16వ తేదీ ఎస్జిఎస్టి యాక్ట్ అనేటువంటి ఒక చట్టం పాస్ చేసింది. కాబట్టి ఇప్పటికి అయిన చట్టాల్లో ఏముంది, చట్టాల ప్రకారం మనం ఏం చేయాలి, ఏం చేస్తే సజావుగా వ్యాపారం చేసుకోవచ్చు, అంటే ఏ తప్పులు చేయకుండా ఉండాలి, ఈ విషయాన్ని మరి 8 పర్వాల్లో ఉన్నటువంటి భారతాన్ని 9 రోజులు చెప్తారు, లేదో రామాయణాన్ని నవాహకమన్న 9 రోజులు చెప్తారు, భగవద్గీతను 7 రోజులు చెప్తారు. 2 గంటల్లో GST మొత్తం చెప్పేసి మాకు అని అంటే 2 గంటల్లో GST మొత్తం మేము కాదు ఎవరూ చెప్పలేరు. కానీ మొత్తం కాకపోయినా వ్యాపారస్తులకి ఎంత మేరకు ప్రాక్టికల్గా అవసరమో దాన్ని మాత్రమే కుదించి స్టెప్ 1, స్టెప్ 2, స్టెప్ 3 చెప్తూ వెళ్తాను. ఇది చాలా వేడితో కూడిన వేడిగా ఉండే సబ్జెక్టు కాబట్టి ఇది మధ్యలో అప్పుడప్పుడు మీకు వానజల్లులాగా ఒక 2-3 చెణుకులు కూడా చెప్తాను. సో మీరు కంగారు పడకండి. ఇది సబ్జెక్ట్ క్లిష్టమైందైనా అర్థం చేసుకుని ప్రభుత్వం చెప్పిన దాన్ని మనం కనుక సక్రమంగా పాటించినట్టయితే మనకు ఇబ్బందులు ఏమీ ఉండవు. జూలై 1 నుంచి వస్తుంది కనుక ఇది తెలుసుకునేదానికి సరైనటువంటి సమయం. నో ప్రాబ్లం, చెప్తాను. కాబట్టి మొట్టమొదట మా సత్యనారాయణమూర్తి గారు చెప్పినట్టుగా GST ఎందుకు వచ్చింది? స్వాతంత్రం వచ్చిన 60 సంవత్సరాల తర్వాత దేశంలో పెను విప్లవాత్మకమైనటువంటి పన్నుల చట్టంలో మార్పుగా GST వస్తూ ఉంది. ఏమిటి మార్పు అని అంటే, రాజ్యాంగంలో రాష్ట్ర ప్రభుత్వానికి కొన్ని హక్కులు, కేంద్ర ప్రభుత్వానికి కొన్ని హక్కులు, స్థానిక ప్రభుత్వానికి కూడా కొన్ని హక్కులు ఇచ్చారు. స్థానిక ప్రభుత్వం అంటే మున్సిపాలిటీ, పంచాయతీ. ఏమి ఇచ్చారు హక్కులు? ఇంటి పన్ను వెయ్యి, వాటర్ ఛార్జీ, నువ్వు ఇచ్చిన వాటర్ ఛార్జెస్ వసూలు చేసుకో. వాటర్కి పన్ను అనకూడదు, వాటర్ ట్యాక్స్ అనకూడదు, వాటర్ ఛార్జ్ అనాలి. ఓకే, చూద్దాం. హక్కులు ఇచ్చారు స్థానిక ప్రభుత్వానికి, కొన్ని హక్కులు ఇచ్చారు. స్థానిక ప్రభుత్వాలంటే మనం చూసేటువంటి పంచాయతీ, మున్సిపాలిటీ లాంటివి. మున్సిపల్ వాళ్ళు ఇంటికి పన్ను వేస్తారు, ట్యాక్స్ వేస్తారు. కానీ నువ్వు అక్కడి నుంచి కొంచెం అటు దూరంగా ఉంటే అది అందదు, కొంచెం అటు డిస్టర్బెన్స్ చేయి, అది విన్నా వినకపోయినా పర్లేదు. కాబట్టి వాటర్ని ఛార్జెసే అనాలి, వాటర్ ట్యాక్స్ అనకూడదు. ఎందుకంటే వాటర్ అనేటువంటిది మీరు కన్జ్యూమ్ చేస్తున్నారు ఒక స్పెసిఫిక్ సర్వీసెస్కి. ఎలక్ట్రిసిటీ ఛార్జెస్ అనాలి, ఎలక్ట్రిసిటీ ట్యాక్స్ అనకూడదు. ఎందుకంటే ఎలక్ట్రిసిటీ యూనిట్స్లో కొలవగలం, వాటర్ అనేది యూనిట్స్లో కొలవగలం. కొలవగలిగిన సేవలకి చేసే పన్ను, దాని పేరు ఛార్జెస్ అనాలి, పన్ను అనకూడదు. అలాగే కొలవలేని ఉంటాయి, వాటికి ఫీజులు అనాలి. మీరు రోడ్డు ట్యాక్స్, వాహనాలకి రోడ్డు ట్యాక్స్ స్టేట్ గవర్నమెంట్ వసూలు చేసింది ఉంటుంది. మనం సినిమా టికెట్ చూసేదానికి పోయాం కానీ టికెట్ ఎందుకు చూస్తాం? టికెట్ కొన్నాం, దాన్ని జోబులో పెట్టుకున్నాం. ఎంత అసలు ప్రైస్, ఎంత ట్యాక్స్ రెండు రాసి ఉంటుంది టికెట్ మీద. అలాగే మనం హోటల్కి వెళ్ళాం, రూమ్లో దిగితే లగ్జరీ ట్యాక్స్ అని ఒకటి ఉంటుంది. లగ్జరీ ట్యాక్స్ కాకుండా సర్వీస్ ట్యాక్స్ కూడా ఉంది. మీరందరూ సాధారణంగా ఒక మంచి పెద్ద హోటల్కి వెళ్ళి బిల్లు తీసుకుంటే భోజనం చేసిన తర్వాత బిల్లు కింద ఏముంటుందండి? వ్యాట్ అని సర్వీస్ ట్యాక్స్ రెండూ ఉంటాయి. రెండు ఎందుకున్నాయండి?